జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. చతుర్థ స్కందంలో ఉన్నాము. పురంజన ఉపాఖ్యానం చూస్తున్నాము. ఇది చాలా అద్భుతంగా దివ్యంగా ఉంటుంది. ఇది చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి ఒకే వీడియోలో అన్నీ చేయలేం కాబట్టి ఇవి కంటిన్యూస్గా ఉంటాయి. ఈరోజు పురంజనుడు ఒక అడవిలోకి వెళ్తాడు. ఆ ఘట్టాన్ని చూద్దాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. పురంజనుడు అడవిలో రంగురంగుల ఈకలు కట్టిన వాడి బాణాలతో కుందేలు, అడవి పంది, చెమరీ మృగము, నల్లచారల దుప్పి, కారేనుపోతు, అడవి దున్న, ముళ్ళ పంది, ఆడుజింక, ఏనుగు, సింహము, తోడేలు, పెద్ద పులి, కోతి, ఖడ్గమృగము మొదలైన జంతువుల్ని వేటాడాడు. ఆ విధంగా వేటాడి వధించి ఇంకా యజ్ఞానికి పనికి వస్తాయి, పనికి రావన్న విచారణ లేకుండా కనికరం లేక అడవిలోని జంతువుల్ని దుస్సాహంగా వేటాడి అలసిపోయాడు. వేటను చాలించి మళ్ళీ మందిరానికి వెళ్ళాడు. సముచితంగా స్నాన భోజనాదులు ముగించి బడలిక తీరేలా శయనించాడు. సుగంధ పరిమళాలతో కలిసిన ధూపాన్ని శరీరాంగాలకు పూసుకొని పూలదండల్ని, మంచి గంధాన్ని, వివిధ భూషణాల్ని, వస్త్రాల్ని ధరించాడు. వాటితో సంతృప్తుడై హర్షంతో దర్పంతో శయ్యకు చేరాడు. మన్మథునిచే ఆకర్షించబడిన చిత్తం గలవాడై రతివాంఛ కలిగి తన ప్రియురాలైన పట్ట మహిషి వైపు మనస్సు మళ్లించి మానవతి ఇంటి యజమానురాలైన తన ఇల్లాలిని కానక కలత చెందిన మనస్సుతో అంతఃపుర స్త్రీలను చూసి ఇలా అన్నాడు. ఓ స్త్రీ జనులారా, అభిమానవతులందరిలో ఉత్తమురాలై స్త్రీ జాతిలో మణిరత్నమైన ఆమె దయతో మీరంతా జీవిస్తున్నారు. మీకు కుశలమా? విచారిస్తే మీరంతా వివేకశీలురు. పూర్వంలాగా గృహంలోని సంపదలు ఇప్పుడు నాకు రుచించటం లేదు. గృహంలో తల్లి గాని అనుకూలవతి అయిన భార్య గాని లేకుంటే గృహస్థునికి సౌఖ్యం ఎలా కలుగుతుంది? అంతేకాకుండా కీర్తించబడే ప్రేమమయ తల్లి గాని, పద్ధతిగా జీవించే భార్య గాని లేని ఇంట్లో నివసించడము చక్రాలు లేని రథంలో కూర్చోవటం లాంటిదే. కాబట్టి మీరంతా పూనుకొని నాకు మంచి మార్గాన్ని చెప్పి తెలివి నేర్పి దుర్భరమైన వ్యసన సాగరంలో మునిగిన నన్ను ఉద్ధరించి ప్రాణతుల్యమైన నా భార్య ఏ దిక్కున సంచరిస్తున్నదో దయతో నాకు తెలుపండి. ఆ మాటల్ని విన్న ఆ చెలికత్తెలు రాజుతో ఇలా అన్నారు. ఓ రాజా, ఇదిగో తన కొంగైనా నేల మీద పరుచుకోకుండా దుఃఖిస్తూ పోర్లాడుతున్నది. ఎందుకిలా దుఃఖిస్తుందో మాకు తెలియదు, మీరు చూడండి అనగా ఆ రాజు నేల మీద దుఃఖంతో పోర్లాడే భార్యను చూసి దుఃఖాక్రాంతుడయ్యాడు. అప్పుడు ప్రణయ కోపంతో కలిగిన బాధతో ఆమె చూస్తున్న వంకర చూపుల్ని గమనించి ఓదార్చడంలో నేర్పరి అయిన రాజు రాణిని సమీపించాడు.
ఆమెను తన తొడలపై కూర్చుండబెట్టుకొని ఆమె పాదాలు పట్టుకొని తాకుతూ మృదు మధుర వాక్కులతో బుజ్జగిస్తూ లాలనగా ఆమెను చూసి ఇలా అన్నాడు. ఓ రమణి, సేవకులు తప్పు చేస్తే మనవాళ్లేనని భావించి యజమానులు కఠినంగా శాసించరు. అలా కాకుండా మదిలోని కోపంతో కఠినంగా శాసిస్తే అది సేవకుల్ని అనుగ్రహించడమే కానీ శాసించి శిక్షించడం కాదు. ఓ పద్మముఖి, బంధుత్వంతో చేయవలసిన పనిని చేయకుండా కోపం ప్రకటించే కుటిలాత్ముణ్ణి, నీతి నియమం లేకుండా మదంతో రోషించేవాణ్ణి జ్ఞానం లేని బాలునిగా భావించాలి అని ఇంకా ఇలా అన్నాడు. నా హృదయేశ్వరివైన నీవు పూబొడి సంతోషంతో వికాసవంతంగా అమృత రసోపమానములైన నీ చతుర వాక్కులతో, ఇంద్రి నీలమనుల వలె సుకుమారమైన నల్లని వెంట్రుకలతో, విలాసవంతంగా ప్రకాశించే కనుబొమ్మలతో, నవ్వు రాజిల్లే చూపులతో ప్రకాశించే నీ ముఖ పద్మాన్ని ఈ దాసునికి దయతో చూపించు. నీవు వీరపత్నివి, విను. నీ పట్ల బ్రాహ్మణులు హరిభక్తులు తప్ప ఇతరులెవ్వరూ అపచారం చేసినా వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే శిక్షిస్తాను. ఓ పద్మనేత్రి, నా మదిలో కోపం వస్తే భయం లేకుండా సంతోషంగా తిరిగేవాణ్ణి ఈ మూడు లోకాల్లో నేను చూడలేదు. నల్ల కలువల వంటి కళ్ళు కలదానా, నీ మొద్దు మోమున తిలకం లేదు, ధూళి కమ్ముకుంది, సంతోషం లేదు. మనస్సుకు వికాసాన్ని కలిగించనీయని రోషంతో జాలువారిన కన్నీటి బిందువులు పడి స్తన మండలం తడుస్తున్నది. దొండపండు వంటి అదరము తాంబూల రాగ రంజితం కాలేదు. ఇలా ఉండటానికి ఇప్పుడు కారణమేమిటి నాకు తెలుపవా? వేట తమకంతో నీకు చెప్పకుండా వెళ్ళిన నా తప్పును క్షమించి ఆదరించడం భావ్యం కదా. స్త్రీలకు వశుడై మదన బాణ వేదనతో తల్లడిల్లే మనస్సు గలవానిని తగిన కర్తవ్యాలను నిర్దేశించి ప్రయోజనాలను సాధించి పెట్టే ఉపచారాలతో సేవించకుండా తొలగిపోయే స్త్రీలు ఉంటారా అని ఈ విధంగా ఆమె విలాసాలకు లొంగి పురంజనుడు మాట్లాడగా విని ఆ పద్మనేత్ర అతనిపై కోపాన్ని వీడి వినుటకింపైన మృదు మధురమైన మాటలతో మనస్సును రంజింపచేస్తూ ప్రేమ ఉట్టిపడేలా మాట్లాడింది. అప్పుడు ఆ రాణి స్నేహంతో మంగళ విధితో స్నానం చేసి మృదువైన వస్త్రాన్ని కట్టి గంధాన్ని పూసుకొని పూలదండలు ధరించి నగలు అలంకరించుకొని కమనీయమైన మోహనాకారంతో భర్తను సమీపించింది. పురంజనుడు సంతోషంతో పొంగిపోయాడు. అంతఃపురంలో ఒకరినొకరు గట్టిగా కౌగిలించుకున్నారు. శృంగార భావ గర్భితమైన మాటలతో సంభాషించుకున్నారు. ఇలా స్త్రీల పట్ల గల వ్యసనంతో విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి పగలు రేయని గమనించలేని సుఖస్థితిలో ఆయువును వ్యయించాడు. ఇలా ఆయువు క్షీణించడాన్ని కూడా తెలుసుకోలేని వాడయ్యాడు. ఇలా పురంజనుడు మహామదంతో ఒళ్ళు మర్చిపోయిన ప్రవర్తనతో జీవితాన్ని గడిపాడు. తనకు తగిన శయ్యపై మాత్రమే పవలించేవాడు. రాణి భుజాన్నే తలగడగా చేసుకొని అజ్ఞానంతో తన భార్యయే పరమ పురుషార్థంగా భావించాడు.
తన సహజ స్థితి అయిన మోక్షానుభవాన్ని మరిచి కామమనే కష్మలంతో నిండిన మనస్సు కలవాడై ఆనందిస్తూ కాలాన్ని వెళ్ళబుచ్చాడు. అతని నవ యవ్వన కాలమంతా అరక్షణంలాగా గతించిపోయింది. అప్పుడు స్వచ్ఛమైన కీర్తిని సముద్రమంతగల పురంజనుడు చంద్రముఖి వంటి తన భార్య వలన 1100 మంది పుత్రుల్ని కన్నాడు. వాళ్ళు యుద్ధాలు చేయటం వలన కాఠిన్యం పొందిన దేహం కలవారు. ఆ తరువాత కోరి 110 మంది కూతుళ్లను కన్నాడు. ఆ కూతుళ్ళు గొప్ప సత్ప్రవర్తన గలవారు. దాన దయాది సద్గుణాలచే వంశాన్ని పావనం చేసేవాళ్ళు. ఈ విధంగా పుత్రుల్ని పుత్రికల్ని కన్నాక అతని ఆయుష్లో సగభాగం తరిగిపోయింది. తన వంశ వృద్ధి కారకులైన కొడుకులకు తగిన కన్యలతో వివాహం చేశాడు. శ్రేష్టమైన రూప సంపద, వయస్సు, సొగసు, సంపద గల తన పుత్రికలను తగిన వరులకిచ్చి ప్రీతితో వివాహం జరిపించాడు. ఇలా కొడుకులకు కూతుళ్లకు వివాహాలు చేసిన తరువాత పురంజనుని కొడుకులు ఒక్కొక్కరికి శౌర్యబల సంపన్నులైన 100 కొడుకులు చొప్పున జన్మించారు. వారి వలన పురంజనుని వంశము పాంచాల దేశంలో వృద్ధి పొందింది. ఓ పుణ్యాత్మ, ఆస్తిని పంచుకుంటూ ఇంటిని ధనాన్ని ఆశ్రయించుకుని జీవించే ఇటువంటి సంతానం పట్ల పురంజనుడు అనురాగబద్ధుడయ్యాడు. స్థిరమైన నిష్ఠతో యజ్ఞదీక్ష వహించి పశువుల్ని చంపి భయంకరమైన యజ్ఞాలు అనేకం చేశాడు. ఆ యజ్ఞాల వలన గొప్ప ఫలాన్ని పొందాలనే కోరికతో నీలాగే యజ్ఞాలు చేసి దేవ పితృ భూత గణాలను పూజించాడు. ఇట్లు తనకు హితాన్ని కలిగించే కర్మల పట్ల శ్రద్ధ వహించకుండా కుటుంబం పట్ల ఆసక్తిని పెంచుకున్న మనస్సు కలవాడయ్యాడు. అటువంటి పురంజనునికి శత్రువై అతని ప్రియకాంతలకు అప్రియాన్ని కలిగించే కాలం సమీపించింది. అప్పుడు చండవేగుడు అనే ప్రసిద్ధమైన గంధర్వరాజు 360 మంది గంధర్వులు, అంతే సంఖ్య గల గంధర్వ స్త్రీలు నలుపు తెలుపు వర్ణంతో జంటలుగా వెంటరాగా వచ్చి పురంజనుడు ఉన్న పురాన్ని చుట్టుముట్టాడు. అన్ని కోరికలను తీర్చేలా నిర్మించిన ఆ పట్టణాన్ని గంధర్వులు స్వయంగా పరిభ్రమిస్తూ చికాకు పరిచి సంపదల్ని అపహరించడానికి ఉపక్రమించారు. ఆ సమయంలో ఆ పురంజన పురానికి అధిపతి అయిన ప్రజాగరుడు అనేవాడు 720 మంది గంధర్వ జనాన్ని అడ్డుకొని ఒక్కడే 100 ఏళ్ల పాటు యుద్ధం చేశాడు. ఒక్కడే అయినప్పటికీ ఇంతమందితో పోరాడాడు. అలా పోరాడి క్షీణ బలుడయ్యాడు. అయినప్పటికీ పురంజనుడు ఆ పురంలోనే ఉండి అల్పమైన తుచ్చ సుఖాలను అనుభవిస్తూ తన కుటుంబీకులు తెచ్చి ఇచ్చే పదార్థాలని పొందుతూ స్త్రీలతో గడుపుతూ భయాన్ని గురించి చింతించకుండా రాష్ట్రంలోనూ పురంలోనూ ఉన్న తన బంధుజనంతో కలిసి బాధపడి చింతాక్రాంతుడై ఉన్నాడు.
ఇలా ఉండగా కాలపుత్రిక అనే ఒక కన్య వరుణ్ణి కోరి తనంతట తానే అన్ని లోకాలు తిరుగుతూ ఒకరోజు రాజర్షి అయిన యయాతి కుమారుడైన పూరుని చేత వరించబడింది. సంతోషించిన ఆమె అతనికి వరాన్నిచ్చింది. తన దౌర్భాగ్యవశం చేత దుర్భగ అంటే చెడిపోయిన మర్మ అవయం కలది. తన దౌర్భాగ్య వశము చేత దుర్భగ అనే పేరుతో ప్రసిద్ధి పొందింది. అందుచేత ఆమెను ఏ పురుషశ్రేష్ఠుడు వివాహమాడలేదు. ఒకనాడు ఆమె బ్రహ్మలోకం నుండి భూలోకానికి వచ్చి పెద్ద వ్రత నియమము గల నన్ను వరించగోరింది. మన్మథ బాణాలకు మదిలో తాళలేక నన్ను వేడుకున్నది. సమ్మతించని నాపై అంటే మైత్రేయునిపై కోపించి ఇలా శపించింది. ఇక్కడ నేను నాను అంటే ఇక్కడ ఈ కథలు మనము గుర్తుపెట్టుకోవాలి. ఏంటిదంటే మొదట మనకు శుకమహర్షి పరీక్షిత్ మహారాజు చెప్తున్నాడు, మధ్యలో మళ్ళా సూత మహర్షి వైశంపాయనుడు, తర్వాత మైత్రేయుడు విదురుడు. ఇవన్నీ చాలా మంచిగా గుర్తుపెట్టుకుంటేనే మనకు ఈ కథలు అర్థమవుతాయి. ఇప్పుడు ఈ మైత్రేయునిపై కోపించి ఇలా శపించింది. ఓ మునీంద్ర, నీవు నా కోరికను తిరస్కరించావు. నీవు ఒక చోటన లేక నిరంతరం తిరిగే యోగం పట్టుగాకని శపించింది. ఇలా భగ్న సంకల్పైన కాలకన్యకు నేను చేసిన ఉపదేశంతో యవ్వన దేశాధిపతి అయిన భయుడనే పేరుగల వాని వద్దకు వెళ్ళి ఇలా అంది. ఓ రాజా, భయుడనే పేరుగల యవన దేశాధిపతివైన నిన్ను పరిణయమాడి భర్తగా పొందాలని వచ్చాను. సవినయంగా నేను చేసే విన్నపమిది. భూత సంకల్పం చేత నాకు కలిగిన కోరిక వృథా కాదు. దానం చేయదగినది, స్వీకరించదగినది అని వేదాలలో చెప్పబడిన వస్తువును ఎవరైనా కోరినప్పుడు ఇవ్వడానికి శక్తి కలిగి కూడా ఇవ్వని వాడు మూర్ఖుడు. అలాగే వస్తువును మరొకరు ఇస్తామన్నా స్వీకరించడానికి ఇష్టపడనివాడు కూడా మూర్ఖుడే. అటువంటి వాళ్ళను చూసి పెద్దలు బాధపడతారు. కాబట్టి నిన్ను సేవిస్తున్న నన్ను దయతో ఆదరించు. ఇటువంటి కాలపుత్రిక మాటలను విని యవనేశ్వరుడు ఆ పలుకులు దేవ రహస్యాలని, దానివల్లనే ఆమెకు తన పట్ల కోరిక కలిగిందని గ్రహించి ఆ కన్యకను చూసి చిరునవ్వులు చిందిస్తూ ఇలా అన్నాడు. ఓ యువతి, నీవు మిక్కిలి అశుభమైన దానివి, సజ్జనులు సమ్మతించని దానివి. అందుచేత ఈ లోకంలో నీవు కోరిన వారిలో ఎవరూ నిన్ను మెచ్చుకోవటం లేదు. అందుచేత నేను జ్ఞాన దృష్టితో చూసి నీకు భర్త ఎవరో నిరూపిస్తాను. అది ఎలాగంటే, నా సేనా సహాయాన్ని పొంది ప్రజలను నాశనం చేసేందుకు నీవు అంతుచిక్కని గమనంతో కర్మ ఫలాలతో నిర్మితమైన ఈ లోకాన్ని అనుభవించు. ఈ ప్రజార్వుడు నాకు సోదరుడు, నీవు నాకు సోదరివి. మీ ఇద్దరితో కలిసి నేను అవ్యక్తంగా భయంకరమైన సేనను కలవాడనై ఈ లోకంలో సంచరిస్తాను అని అన్నాడు.
భయుడనే పేరు గల ఆ యవ్వన రాజు ఆజ్ఞను నెరవేర్చడం కోసం సైనికులు ప్రజార్వునితో కాలకన్యకతో కలిసి భూమండలమంతా తిరుగుతూ ఒకరోజు భూలోక భోగ సుఖాలలో శ్రేష్టమై ముసలి పాము చేత రక్షించబడుతున్న పురంజనుని పురాన్ని అత్యంత వేగంతో వచ్చి చుట్టూ ముట్టడించారు. తనచే ఓడింపబడి ఆక్రమించబడిన పురుషునికి నిస్సారత్వాన్ని కలిగించే కాలకన్యక బలాత్కారంగా ఆ పురంజనుని పురాన్ని అనుభవించింది. ఆ విధంగా కాలకన్యక చేత అనుభవింపబడుతున్న పురము యొక్క అన్ని ద్వారాలలో అంతకంతకు పెరుగుతున్న యవన సైనికులు ప్రవేశించి పీడించారు. అలా పీడింపబడుతున్న పట్టణాన్ని చూసి ఆ పట్టణముపై అభిమానం గల పురంజనుడు మమకారంతో చికాకు పడిన మనస్సు కలవాడై అనేక విధాలుగా బాధపడ్డాడు. పెద్ద కుటుంబం, ముసలితనం, సంపదలు పోవటం, కాలకన్యక కౌగిలిలో నలిగిపోవటం, బుద్ధి బలాన్ని కోల్పోవటం, ఇంద్రియార్థాలే తానుగా జీవించడం, దీనత్వం, కడు నీచ ప్రవర్తనం గల పురంజనుడు శోకంతో తప్తుడయ్యాడు. గంధర్వ యవన సైన్యాలచే ఆక్రమించబడి శోభను కోల్పోయి వికలత్వాన్ని పొందిన తన పురాన్ని ఎదురు తిరిగి అనాదరించే పుత్రుల్ని, పౌత్రుల్ని, అనుచరుల్ని, మంత్రుల్ని, పురోహితుల్ని, భార్యను చూశాడు. ఇంకా కాలకన్యకచే మృంగబడిన తనను శత్రువులచే ధ్వంసం చేయబడిన పాంచాల సైన్యాల స్థితిని చూసి అపారమైన చింతను పొందాడు. తగిన ప్రతీకారం చేసే ఉపాయం తోచలేదు. కాలకన్యక చేత అపహరించబడిన శక్తి గలవాడైనప్పటికీ నిస్సారమైన కోరికలనే కోరుకుంటూ దీనుడై వేరే గతి లేక భార్య బిడ్డలపై మమకారాన్ని చంపుకోలేక వాళ్ళను బ్రతిమాలుతూ కాలకన్యక చేత నలుగగొట్టబడి గంధర్వ యవన సైన్యంచే ఆక్రమించబడిన పురాన్ని విడిచిపెట్టడం ఇష్టం లేకపోయినా విడవడానికి ఉపక్రమించాడు. అప్పుడు భయుని అన్న ప్రజార్వుడు వచ్చి పురంజనుని పట్టణాన్ని మొత్తము భయునికి ప్రీతి కలిగించేలా దహించాడు. తరువాతి భాగంలో అసలు ఈ పురంజనుడు అంటే ఏంటిది, కాలకన్యక అంటే ఏంటిది, ఈ ముసలి పాములు అంటే ఏంటి, ఇవన్నీ వస్తాయి. అవన్నీ చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.